సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. జగ్గంపేట నియోజకవర్గంలో 30,820 మందికి 20 కోట్ల 81 లక్షల పంపిణీ.
ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఎమ్మెల్యేతో కలిసి రైతులు ధాన్యాభిషేకం నిర్వహించారు. కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని ప్రారంభించి రైతు ఖాతాలో డబ్బులు జమ చేసిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. ముందుగా జగ్గంపేట మండలం వ్యవసాయ శాఖ అధికారి ఎస్ నరసింహ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా పాల్గొని రైతులతో కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబుకు ధాన్యాభిషేకం నిర్వహించారు. అనంతరం 30,820 రైతుల ఖాతాలో 20 కోట్ల 81 లక్షల రూపాయల చెక్కు రూపంలో అందజేశారు. అదేవిధంగా ట్రాక్టర్స్, పవర్ టిల్లర్స్, వరి కోత మిషన్లు అందించేందుకు ఏర్పాటు చేస్తున్నామని, రైతులకు న్యాయమైన విత్తనాలు, పురుగుల మందులు అందించేందుకు రైతు సేవా కేంద్రాల్లో యూరియాతో సహా అందుబాటులో ఉంటుందని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమంలో SVS Appalaraju, market committee chairman Kadapa Bharat, Aryavysya director Kothakonda Babu, Marisetti Bhadram, society చైర్మన్లు బుర్రి సత్యబాబు, ఉప్పలపాటి బుల్లెబ్బు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, మండల వ్యవసాయ Jaggampeta S Narasimha, Kirlampudi N Sudhamadhuri, Gandepalli R Sriram, Gokavaram P Rajeswari అధిక సంఖ్యలో రైతులు పాల్గొన్నారు.
కృషి ట్రాక్టర్స్ కానీ ఇవన్నిటినీ కూడా ఇవాళ తిరిగి మళ్ళీ ప్రవేశపెట్టి అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఉదాహరణకు చూసుకుంటే మన జగ్గంపేటలోనే 4 డోన్లు ఇచ్చాం, గండేపల్లిలో 6 డోన్లు ఇచ్చాం. కొత్తగా వచ్చినటువంటి వ్యవసాయ పరిజ్ఞానాన్ని అంతటినీ కూడా ప్రజల ముందు, రైతాంగం ముందుకు తీసుకెళ్లి ఒక మంచి రైతుగా తయారు చేయడానికి కావలసినటువంటి వనరులు సమకూర్చడమే బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వంగా చేయగలిగేటటువంటి పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. అంతేకాదు, ఇందాక చెప్పా, జోడెడ్ల బండ్ల అభివృద్ధికి సాగాలి. సంక్షేమాన్ని ఎత్తే గొప్పతనం కాదు, సంక్షేమంతో పాటు ఖచ్చితంగా అభివృద్ధి కూడా కొనసాగాలి. అభివృద్ధి కొనసాగాలన్న దానికి నిదర్శనం శాసనసభ్యుడిగా నన్ను మీరు ఎన్నుకున్న తర్వాత కానీ, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసిన తర్వాత కానీ, ఈ నియోజకవర్గాన్నే మనం ఒక్కసారి ప్రామాణికంగా తీసుకోగలిగినట్టయితే ఒక్కసారి ఆలోచన చేయండి. రాజుపూడి నుంచి మంజుబారుపాలెం వెళ్ళేటటువంటి రోడ్డు ఏ రకంగా ఉండేది గత 5 సంవత్సరాలు, ఇవాళ ఎలాగుంది? అలాగే అన్ని రోడ్లు కూడా ఈ నియోజకవర్గంలో ఒక్క రామవరం రాజుపాలెం రోడ్డు తప్పించి ఉన్నటువంటి అన్ని రోడ్డుల్ని కూడా ఇవాళ మేము సమృద్ధిగా ప్యాచ్ వర్క్ చేయడమే కాకుండా రోడ్లు కొత్తగా నూతనంగా నిర్మాణం చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. మీరు అనుకోవచ్చు ఈ రోడ్డు వల్ల మాకేం వస్తుందని చెప్పేసి అని, కానీ దానివల్లే ఎక్కువ ఉంటుంది. సుఖ ప్రయాణం జరగడానికి అవకాశం కలుగుతుంది మెయిన్. రెండవది, మీకున్నటువంటి ఏ ఆహార దినుసులు కానీ నిత్యావసర వస్తువులు రేట్లు పెరిగేటటువంటి పరిస్థితి ఉండదు. కాకినాడలో కందులు బస్తా కొన్నాడు అనుకోండి, దాన్ని తేవాలి అనుకుంటే ఆటో వాడికి నువ్వు రోడ్డు బాగోనప్పుడు 3000 ఇవ్వాలి. ఇవాళ రోడ్డు బాగుంది కాబట్టి దాన్ని 1500 ఇస్తావు. అప్పుడేమవుద్ది? 1500 భారం నీ మీద పడకుండా కందులు తెచ్చి ఇక్కడ నీకు అమ్ముతాడు, కందిపప్పు తెచ్చి. దానికి రోడ్లన్నీ అంతేకాదు, మనం కూడా సుఖ జీవితం గడపడానికి. నిన్న నేను జడ్రాగంపేట వెళ్ళాను. నిన్న 1వ తారీఖు కాబట్టి పెన్షన్లు ఇవ్వాలనే కార్యక్రమంలో భాగంగా జడ్రాగంపేట వెళ్తే.